ఈ కొండ పచ్చిమిరపకాయలు మంట ఉంటాయి.
ఈ కొండ పచ్చిమిరపకాయలు అంటే పచ్చిమిరపకాయలు పైకి చూస్తాయి.
అవునా? కొండ పచ్చిమిరపకాయలు అంటే కొండంక చూస్తాయేమో.
ఇగో ఇగో
కొండంక చూస్తున్నాయి కదా. అవును కదా.
ఎస్.
ఈ ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఏం పూలు, వీటి పేరేంటో కానీ బాగున్నాయి కదా.
బంతి పువ్వు.
అవును, ఇది మన ఇంటికాడ ఉందండి ఈ చెట్టు. ఈ చిన్నియే ఇచ్చింది నాకు ఈ మొక్క. బాగున్నాయి కదా. ఇది ఇదేంటండి ఈ చెట్టు?
గన్నేరు అనుకుంటా.
ఇది గన్నేరు. గన్నేరు, ఓకే ఓకే. బంతి
రోడ్లు అమ్మట ఉంటాయి చూడు అవి. ఈ మామిడి అల్లం తీసావుగా.
మళ్ళీ మొక్కలు పెట్టమ్మా.
ఇక్కడ ఆరెంజ్ వచ్చింది కదా, ఇదంతా బంతి. అక్కడ ఎల్లో ఉంది కదా, ఇదేమో
ఇది బంతి, ఇది
ఆరెంజ్ అన్నమాట.
పచ్చిమిరప మొక్క.
ఆరెంజ్ డిఫరెంట్గా ఉందండి. అదే ముద్ద బంతి లాగా ఉంది, అదేమో రెడ్ కలర్లో ఉంది, ఇది ఒక కలర్లో ఉంది. అంటే ఇది ఒంటిరెక్క బంతి అనుకుంటా.
ఒంటి రెక్క బంతి అంటారు.
ఈ ఒంటిరెక్క ఈ పూజకే కానీ మాల పెట్టుకోవడానికి కుదరవు. ఒంటిరెక్క బంతి ఇది.
వేసినప్పుడు నాలుగు తులిచాకులు వేసి టీ పెడతాను, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్రీగా ఉంటుంది.
జలుబు జలుబుకి బాగుంటుంది, కఫం ఫ్రీ అయిపోద్దేమో. ఈ తులసి అయితే బాగా పనిచేస్తుందంట.
చెప్పండి.
ఈ కాయలు కోస్తే ఎర్రగా ఉంటాయి లోన.
ఎల్లో కలర్ ఎర్ర ఎర్ర జాంకాయ అనుకుంటా అండి. ఓకే ఓకే, పాజ్ చేసి కొంచెం ముందెత్తే.
హ్మ్.
ఇది గోంగూర కదా, మన కొండ గోంగూర అంటాం. ఇత్తనాలు కానీ ఉంచాను. ఇవన్నీ ఇత్తనాలు సేవ్ చేసి మళ్ళీ దున్నేసినప్పుడు మళ్ళీ మన గార్డెన్లో కొత్తగా గోంగూర అయితే ఫ్రెష్గా పోయడానికి పెట్టాను. చూసారా గింజలు ఎలా ఉన్నాయో? గోంగూర గింజలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. తయారైపోయినాయి. పిందెలు ఇంకా చాలా ఉన్నాయి తయారవ్వాల్సినవి. ఒళ్ళిపోయిందిగా మొత్తం. అదొకటి బాగానే ఉన్నట్టుంది కదా. అమ్మడి పేరు చెట్టు కూడా పెట్టాంగా, అదేమైంది?
పీకేసాం.
అది పాములు వస్తున్నాయని తీసేసి
అవునా, ఓకే. ఇది చేలోకి వెళ్ళేటప్పుడు కాదు, నాకు ఎక్కడున్నా సరే గార్డెన్ వర్క్ కూడా మా బ్రౌనీ చేయాలని వచ్చేసింది నాతో పాటు. ఇది ఎప్పుడు నాతో పాటు ఉంటుంది మా. ఇది మొన్న పువ్వు వచ్చినట్టు ఉందిగా, మళ్ళీ పోయింది ఏంటండి?
రాలిపోయి ఉంటుంది.
పువ్వు వచ్చింది కానీ ఏర్లు చూసారు అలా గోడ కట్టుకున్నాయో. ఇంక దీని కర్ర అవసరం లేదు, సపోర్ట్ ఏం అవసరం లేదు, పైకి వెళ్ళిపోతుంది.
అవును.
శివ తెచ్చినట్టున్నాడు కదా ఇవన్నీ.
నల్లేరు అంటారు.
అది మీ చిన్నతనంలో చూసారు, మాకు ఇప్పుడు దొరకట్లేదు కండి అక్కడ.
ఈ మా చిన్నతనంలో దగ్గు వచ్చినా ఏదైనా వచ్చినా పచ్చలాగా చేసి తినేవాళ్ళు అన్నమాట.
అవునా?
ఓ
అయితే వైద్యానికి కూడా బాగా పనిచేస్తుంది నల్లేరు.
ఓ
ఎక్కడైనా దొరికితే ఈసారి మనం తెచ్చుకుందాం, మన చెట్టు పెద్దదయిన తర్వాత పచ్చడి చేసుకుందామే.
ఇది ఉంది నల్లేరు అంటారు దీన్ని.
ఆహా, పచ్చడి చేసుకుంటే మనకు వైద్యానికి బాగుంటుంది. అయితే
ఓ శనగపిండి తెచ్చుకుని బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
బో వామ్ బజ్జీలు, వామాకులు బజ్జీలు కదా, బాగుంది.
ఓ
చాలా బాగిందే. చాలా మొక్కలు పెట్టారు. మొన్న కోసినప్పుడు అర కేజీ అయినాయి ఆవాలు. ఇంక ఇప్పుడు ఎన్ని అవుతాయో చూడాలి. కానీ ఇంక తయారు అవ్వలేదురా, కొంచెం పచ్చగా ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నాయో?
హ్మ్.
ఆవాలు మాత్రం బాగా అవుతున్నాయి, ఇంట్లోకి సరిపోతున్నాయి, ఎక్కువ రాపోయినా. ఇది వచ్చేసి పూర్ణాకంట. మనకి స్పైసీగా ఉండాలి అంటే మసాలాల్లో, పలావ్ దినుసుల్లో, బిర్యానీలో బాగుంటుందండి.
బిర్యానీ బిర్యానీ.
ఉల్లిపాయ చెట్టు అది.
సుబ్బారావు, ఉల్లిపాయ చెట్టుకి కొంచెం ఎక్కువ పట్టు నీళ్ళు.
ఉల్లిపాయ చెట్టు కాదు, లిల్లీ.
అదే వాసన.
లిల్లీ ఉల్లిపాయలు లిల్లీ పూలు ఒక దగ్గరే ఉన్నాయి, కానీ ఉల్లిపాయ చెట్టుకి లిల్లీ పూల చెట్టుకి డిఫరెన్స్.
లిల్లీ చెట్టు అది.
ఏవో
ఈ చంద్రకాంత విత్తనాలు.
చూసారు ఎలా ఉన్నాయో, మిరియాలలాగా ఉన్నాయి చూడటానికి.
ఓ
చంద్రకాంత పూలకి గింజలు అన్నిటికన్నా హైలైట్ ఇదేను. కానీ ఇది ఏంటనేది మీరే చెప్పాలి, గులాబ్ పువ్వా లేకపోతే మందార పువ్వా ఏంటనేది మీరే చెప్పాలి. కానీ చెట్టు అయితే గులాబ్ చెట్టే, ఏం పువ్వు అనేది మీరే చెప్పాలి వీడియోలో చూసి. కామెంట్లో మనకి ఈ పువ్వు ఏంటనేది మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఇదే మన వీడియోలో హైలైట్. ఇవి చిన్నప్పుడు అసలు ఎట్లా పెట్టుకునేవాళ్ళం అంటే మాల మాల గుచ్చుకుని అలా అప్పుడు కనకాంబరాలు ఈ పూలు ఏమి ఉండేవి కాదు కదా, అప్పుడు మాల గుచ్చుకుని దండలు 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 పెట్టుకునేవాళ్ళం.
బాగా పెట్టుకున్నావులా.
ముళ్ళగోరింటాకు ఇవి శివుడికి కూడా చాలా ఇష్టం కదా.
ఈ పూలు ఇలా ఇందులో తేనె ఉంటుంది.
మా శివుడు చాలా ఇష్టం.
అందులో తేనె ఉంటుంది, భలే చెప్పారండి.
ఓ
ఇవి అందుకేనండి ఇలా మామూలు.
అదే మాకు సంవత్సరం వల్ల కూరలోకి ఇవే వాడతాము. ఇది మొన్న వర్షానికి తడిచి ఇలా నలుపు వచ్చేసి.
ఓకే.
ఓకే.